నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. అమరావతి మహిళలను కించపరిచిన సాక్షి మీడియాపై నిరసనలు వెల్లువెత్తాయి. అనకాపల్లి పట్టణంలో తెలుగు మహిళలు నిరసనలు అట్టుడిగించారు. పట్టణ వీధులలో నినాదాలతో ర్యాలీగా 4 రోడ్ల జంక్షన్ కు చేరుకున్నారు. అక్కడ మానవాహారాన్ని నిర్మించి సాక్షికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సాక్షి దినపత్రికను తెలుగుదేశం పార్టీ మహిళా నాయకులు తగలబెట్టారు. మహిళలను దూషించిన వారిని కఠినంగా శిక్షించాలని పెద్ద ఎత్తున నిరసనలు తెలిపారు. వైసీపీ నాయకులు వాళ్ళు ఇంట్లో తల్లి కూతురు ఆడపడుచులు ఉన్నారు, అది గ్రహించి మాట్లాడాలని తెలుగుదేశం నాయకులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
ఈ శంకర జాతి అనేవాడు ఎవడైతే ఉన్నాడో, శంకర జాతి మహిళలు అనేవాడు ఎవడైతే ఉన్నాడో, ఆడెవడకు పుట్టాడో, ఏ జాతికి పుట్టాడో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మహిళల్ని గౌరవించలేకపోయారు కాబట్టి 11 దాకా వచ్చారు. ఇంకా సిగ్గు, లజ్జ, చీము, నెత్తురు లేకుండా ఈ విధంగా మాట్లాడబట్టే మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాలో ప్రజలు అక్కడే కూర్చోబెట్టారు. కొంచెమైనా సరే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని, మీకు ఎందుకండి పాదయాత్రలు, ఓదార్పు యాత్రలు ఇవి సరిపోతాయి మీరు రాష్ట్రంలో తిరగడానికి. ఏనాడు కూడా మీరు ప్రజా సంక్షేమాన్ని చూడలేదు. అందుకనే ప్రజలు మీకు ఇంట్లో కూర్చోబెట్టే బ్రహ్మాండంగా వచ్చి మాట్లాడితే చెప్పుతో కొట్టి రోడ్డు మీదకి లాక్కొస్తారు. ఇంకా మీరు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే నైతికత మీకు ఉందా లేదా అని మీరు ఆలోచించుకోవట్లేదు. ఎందుకంటే మీరు శంకర జాతి కాబట్టి. ఇంకా ఎక్కువగా మాట్లాడాలని, ఇంకా ఎక్కువగా అనాలని ఉంది కానీ, మీలా మాట్లాడాలని ఉంది కానీ, మా పార్టీ క్రమశిక్షణ ప్రకారం, మా పార్టీ తాలూకా నియమ నిబద్ధత ప్రకారం ఒక నీతి గల ఉమ్మడి కూటమిలో పనిచేస్తున్నాం కాబట్టి ఒక నిబద్ధతతో మాట్లాడుతున్నాం. ఇంకా మీకు మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాం, లేకపోతే మీకంటే ఎక్కువ మాట్లాడగలం. ఆ శంకర జాతి కాబట్టే మిమ్మల్ని ప్రజలు బ్రహ్మాండంగా బుద్ధి చెప్పారు. ఇంకా చాలా ఇంట్లో ఉండండి, పడుకోండి, ఇంక ఇంట్లో పడుకోండి, రోడ్డు ఎక్కకండి.
మరి గత 3 రోజుల నుంచి కూడా మీరు అందరూ కూడా పేపర్లో కానీ న్యూస్లో కానీ చూస్తున్నారు. ఒక పనికిమాలి ఎదవ సాక్షి పేపర్ నుంచి మాట్లాడడానికని వెళ్ళి మరి మన అమరావతి రైతుల్ని ఒక వేస్టులుగా మరి మాట్లాడాడు. అది 2 రోజుల నుంచి చేస్తున్నా అంటే ఇవాళ ఇంకో పనికిమాలి ఎదవ సజ్జల వాడు అతను ఏమంటున్నాడంటే ఆడవాళ్ళు దేవతలు కాదు, వేసలు కాదు, రాక్షసులు, సంకరజాతికి చెందిన ఆడవాళ్ళు అని అడుగుతున్నాడు. మరి ఆడి పెళ్ళము, వాడి కూతురు, వాడి తల్లి ఏమవుతారో ఒకసారి ఆడు గుర్తు చేసుకోమని మేము చెప్తున్నాం. ఇవాళ ఒక వ్యక్తి ఇవాళ రాష్ట్ర ప్రజలందరినీ కూడా అమరావతికి ఇవాళ భూములు ఇచ్చిన వాళ్ళందరినీ కూడా దేవతలుగా ఈ కూటమి ప్రభుత్వం అనుకుంటుంటే ఈ పనికిమాలి యాదవులు ఏమో రాక్షసుల కింద, సంకరజాతుల కింద, వేసుల కింద కడుతున్నారు. ఇదే ఆడవాళ్ళు కానీ కళ్ళు తెరిచి కానీ ఉగ్ర రూపం కానీ దాలిస్తే వీళ్ళు ఎవ్వరూ కూడా ఇంట్లోంచి బయటకు రారు, పాతాల్లోకి తొక్కేస్తాం ఆ రాష్ట్ర మహిళలందరినీ కూడా. దయచేసి ఇక్కడి నుంచి అయినా సరే మహిళల్ని అక్క చెల్లెలుగా భావించి మర్యాదగా మాట్లాడితే బాగుంటది. లేదంటే మటుకు ఈ రాష్ట్ర మహిళలు ఎవరు కూడా ఊరుకోరు. వెంటనే జగన్మోహన్ రెడ్డి కానీ, ఈ సజ్జల కానీ, మరి ఎవడైతే ఇవాళ కొమ్మినేని శ్రీనివాస్ కానీ, కృష్ణరాజు కానీ వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్ర మహిళలకి వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి.
కింద నిన్న కూడా రోడ్డెక్కి ఈ వెధవైతే ఎవరైతే ఉన్నాడో ఈ కామినేని శ్రీనివాసరావు వాడిని అరెస్ట్ చేయడం జరిగింది. మేము కంప్లైంట్ చేసాము. ఈ రోజు కూడా మానవహారం చేసాము. ఆ వెధవని ఇంట్లోంచి ఈడ్చి తన్నే రోజులు వచ్చాయి. మన అమరావతి రైతులే తన్నేస్తారు వాడిని. 70 సంవత్సరాలని ఈ రోజు గుర్తొచ్చిందా? మాట్లాడినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయావయ్యా నువ్వు? మాట్లాడినప్పుడు 70 సంవత్సరాలు నీకు గుర్తు రాలేదా? ఆ రోజు 70 సంవత్సరాలు కదా, నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవచ్చు కదా. మరి నీకెందుకు రాజకీయం, నీకెందుకు ప్రెస్ మీట్లు? ఆ సాక్షి ఛానల్ రేటింగ్ కోసం నీవేదో చేసేద్దామని చెప్పి ఈ రోజు ఆడవాళ్ళ మీద అసభ్యకరంగా ప్రవర్తిస్తే తొక్కి నారతీస్తాను నా కొడక. ఈ రోజైనా ఇంకెప్పుడైనా మహిళల మీద అసభ్యకరంగా మాట్లాడితే వాడే కాదు మగజాతి ఎవరైనా మాట్లాడితే వాడికి మహిళలుగా సమాధానం చెప్పే రోజు ముందు ముందు కూడా ఇంకా ఉంది. కాబట్టి నోరు మూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని కోర్టులను స్టేషన్ లో ఉన్నావు కాబట్టి ఉండు, అక్కడే ఉండు. నువ్వు బయటకు వస్తే నిజంగా ఆడాలి తన్ని నిన్ను ఈడ్చుకొస్తారు రోజులు వచ్చినాయి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండి ఆడవాళ్ళ మీద ఎప్పుడు కూడా అసభ్యప్రాంత మాటలు మాట్లాడకుండా నోరు మూసుకొని ఉంటే బాగుంటది. వస్తే మాత్రం చెప్పు దెబ్బలు ఎలాగా తగులుతాయి.
ఈ రోజున రాష్ట్రంలో మహిళలందరూ కూడా అట్టుడుకుపోతున్నారు. ఎందుకంటే ఎవరైనా నోటి ద్వారా వాళ్ళ వాక్చాతుర్యం ఎంత ఉన్నా సరే ఆడవాళ్ళ మీద ప్రగల్భాలు పలికినోడు ఎవడో కూడా చరిత్రలో చరిత్రహీనుడిగానే ఉండిపోయాడు. అలాగే ఈ రోజున సాక్షి ఛానల్ ఆ ఇంటర్వ్యూస్ లోని మహిళలు ఉద్దేశించి మహిళలు ఒక వ్యభిచారులుగా తను అమరావతి చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా కేంద్రీకరించి చెప్తున్నాడు. అది వాళ్ళు త్యాగం చేసి వాళ్ళ పురాతన నుంచి వచ్చిన తరతరాల నుంచి వచ్చిన భూమిని వాళ్ళు సమర్పించి అమరావతి ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలని చెప్పి వాళ్ళ భూమిని జీవనోపాధి పొందే భూమిని వాళ్ళు ఇచ్చారు. అలాంటి వాళ్ళని ఒక వేషలుగా సంబోధించారంటే వాడిని వెంటనే శిక్షించాలని చెప్పి అనకాపల్లి జిల్లా నియోజకవర్గం నుంచి మహిళలందరూ కూడా డిమాండ్ చేస్తారు.